శాంతి చర్చలకు మేము రెడీ లెటర్ను విడుదల చేసిన మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ అట. గిరిజన యువకులను బలగాల్లోకి తీసుకుని ఎన్కౌంటర్లు చేయిస్తున్నారు. ఆపరేషన్ కగర్ పేరుతో చేస్తున్న హత్యాకాండలను నిలిపివేయాలి. సానుకూల వాతావరణం కల్పిస్తే కాల్పుల విరమణ ప్రకటిస్తామని చెప్పేసి కూడా వెల్లడి అట. చూడండి, శాంతి చర్చలకు మేము సిద్ధం అని చెప్పి మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ ఒక లేఖను విడుదల చేసినట్లు మరి ఇక్కడ వార్త అయితే కనబడతా ఉంది. ప్రధానంగా ఇటు మావోయిస్టులకి భద్రతా బలగాలకి అనునిత్యం అనునిత్యం సంవత్సరానికి దాదాపుగా ఒక ఐదు సార్లు ఆరు సార్లు ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది. మనం కూంబింగ్ నిర్వహిస్తా ఉన్నాం. సో ఇక్కడ మావోయిస్టులు ఎదురు కాల్పులు జరిపినరు. ఈడొక ఇరవై మంది మావోయిస్టులు మృతి, ముప్పై మంది మృతి అనేటటువంటి వార్తలు ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినబడతా ఉన్నాయి. దాంతోపాటు ఆ మన భద్రతా బలగాల వాహనాలకి మందు పాత్రలు పెట్టి పేల్చిండ్రు. సో ఆ ఎవరైతే ఉన్నారో జవాన్లు జవాన్లకు కూడా గాయాలైతా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా వినపడతా ఉన్నాయి. వినపడుతున్నటువంటి నేపథ్యంలో మావోయిస్టులు కూడా ప్రధానంగా ఒకటి ఆలోచన చేయాలి. ఇలా టెక్నాలజీ మారింది, టెక్నాలజీ మారింది, ఎక్కడికక్కడికి డ్రోన్ కెమెరాస్ వచ్చేసినాయి, అన్నా వచ్చేసినాయి, కాల్పులు జరుగుతూ ఉంటాయి. దయచేసి ఇగో మానవ సమాజంలోకి వచ్చేసేయండి. మీరు మానవ సమాజంలోకి వచ్చేసేసి ఇక్కడ పోరాటం చేయండి. ఇక్కడ చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉన్నది, అన్నీ ఉన్నాయి. మీరు ఏదైతే అక్కడి నుంచి పోరాడుతా ఉన్నారో, సమాజానికి దూరంగా ఎక్కడో అడవులలో ఉండి పోరాడుతా ఉన్నారో, ప్రస్తుతం దానివల్ల ప్రయోజనం లేదని మావోయిస్టులకు చెప్తా ఉన్నాం. ఎందుకంటే అమాయకమైనటువంటి ఆ మరి గిరిజనులు, అమాయకమైనటువంటి వీళ్ళంతా కూడా చనిపోతా ఉన్నారు. చనిపోయే దాని మీద మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో, క్వశ్చన్ చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా సమాజంలోకి వచ్చి క్వశ్చన్ చేయండి. క్వశ్చనింగ్ చేస్తే ఖచ్చితంగా మీరు ఏవైతే సాధించాలనుకుంటా ఉన్నారో, ఏవైతే మీ హక్కులు ఉన్నాయో, మరి ఏదైతే మీరు పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి అవినీతి ఏదైతే ఉందో, సో వాటి మీద మీరు క్వశ్చన్ చేయండి. ఖచ్చితంగా ప్రజల్లోకి వచ్చి క్వశ్చన్ చేయాలి. క్వశ్చన్ చేస్తే మరి వాళ్ళైతే ఖచ్చితంగా ఒకటి ఆ నిర్ణయం అయితే తీసుకున్నారని చెప్పి వెలుగు దినపత్రికలు రాసుకొని వచ్చిండ్రు. గిరిజన యువకులను బలగాల్లోకి తీసుకుని ఎన్కౌంటర్లు చేయిస్తున్నారు. ఆపరేషన్ కగార్ పేరుతో చేస్తున్న హత్యాకాండలను దయచేసి నిలిపివేయాలి, సానుకూల వాతావరణం కల్పిస్తే కాల్పుల విరమణ ప్రకటిస్తామని చెప్పేసి వెల్లడి. ఇక మన కేంద్ర మంత్రులు మన కేంద్ర మంత్రులు లేకపోతే హోంశాఖ మంత్రి గారు దయచేసి మరి వీటి మీద ఆలోచన కూడా చేయాలి, వీటి మీద ఆలోచన చేయాలి. ఎందుకంటే వాళ్ళు శాంతియుతంగా మేము వస్తాం, శాంతి చర్చలకు సిద్ధమని చెప్పేసి అంటా ఉన్నారు కాబట్టి, ఎందుకంటే ప్రభుత్వం కూడా వీటి మీద ఖచ్చితంగా శాంతియుతంగానే మరి చర్చలు పెట్టేటటువంటి ఉద్దేశం కూడా మ్యాక్సిమం ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ జనజీవన స్రవంతిలో కలవండి అని చెప్పేసేసి కూడా ఆ మావోయిస్టులకి అప్పుడప్పుడు పిలుపునిస్తూ ఉంటారు.
మన అధికారులంతా కూడా పిలుపునిస్తా ఉంటారు. కాబట్టి మరి ఆ నేపథ్యంలో సానుకూలమైనటువంటి వాతావరణం కల్పించండి అని చెప్పి మరి చెప్తా ఉన్నారు. ఈ కడవెండి కన్నీటి సంద్రం, స్వగ్రామంలో ముగిసిన మావోయిస్ట్ రేణుక అంత్యక్రియలు, భారీ సంఖ్యలో తరలి వచ్చిన ప్రజా సంఘాల లీడర్లు, మాజీ మావోయిస్టుల మృతి. ఇట్లా రోజుకొకరు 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 అజ్ఞాతంలో కలిసిపోతా ఉన్నారు, చనిపోతా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో అందుకే మనం ఏం చెప్తా ఉన్నామనంటే ఖచ్చితంగా ప్రజల్లోకి వచ్చి మీరు పోరాటం చేయండి. యాజ్ పర్ రూల్స్ ప్రకారం, చట్టాల ప్రకారం ఖచ్చితంగా మీరు వెళ్ళండి. ఎందుకంటే చట్టాన్ని మనం దాటేసుకొని ఏది చేసినా కూడా అది కరెక్ట్ కాదు. మీరు పోరాడుతున్నారా, ఇంకోట ఇంకోట అవినీతి మీద యుద్ధం చేస్తున్నారా, ఇక్కడికి వచ్చి ప్రజల్లోకి వచ్చి క్వశ్చన్ చేయాలి. అది ఎప్పుడో మావోయిస్టులు, సో అదంతా ఆ ట్రెండ్ అప్పటితో అయిపోయినట్టే. కొత్త టెక్నాలజీ వచ్చింది, సోషల్ మీడియా వచ్చింది. సో దీనిపై మరి ఆ కేంద్ర ప్రభుత్వ పెద్దలు కూడా సానుకూలంగా స్పందించి, సో ఒకేసారి కాకపోయినా కానీ విడతల వారీగా దశల వారీగా మరి ఏదైతే ఉందో శాంతోప చర్చలు అయితే జరుపుకొని, శాంతియుతంగా చర్చలు జరుపుకొని ఆ ముందుకు పోతే బాగుంటది అనేటటువంటి ఆ ఉద్దేశం కూడా ఒక వార్త ఇక్కడ కనబడతా ఉన్నది.